Praise the Lord. సర్వకృపానిధియు మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము జనవరి 18 శనివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని నిత్య కృప, ఆయన సన్నిధి మనకు సదాకాలము తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. ప్రతి ఉదయకాలము వేళ దేవుని యొక్క జీవము గల మాటలు వింటూ మన ఆధ్యాత్మికమైన జీవితములో ఆదరణ పొందుతూ ప్రభువు రాకడ కొరకై సిద్ధపరచబడుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనలను నడిపించునుగాక. ఆయన వాక్యము మనకు జీవం. ఆయన వాక్యం మనలను ఎంతగానో ఆదరిస్తుంది. కృంగిన జీవితాలను లేవనెత్తేది దేవుని వాక్యమే. సొమ్మసిల్లిన వారిని తెప్పరిల్ల చేసేది దేవుని వాక్యం. దేవుని వాక్యములో శక్తి ఉన్నది. అది ఎంతో ప్రభావము కలిగింది. అది మనలోనికి వెళ్ళినప్పుడు మన బలహీనతలన్నీ కూడా తొలగించి బలపరిచి నీతి మార్గమున నడిపిస్తూ ప్రభు యొక్క పరలోకపు ఆశీర్వాదపు లోయలలోనికి మనలను తోడుకొని పోతుంది. ఈ దినమున వాక్యము వింటున్న ప్రతి బిడ్డ జీవితములో ఒక అద్భుతమైన కార్యాన్ని ప్రభువు జరిగించునుగాక. ఈ దినమున దుఃఖపడువారు ఓదార్చబడి ఆధ్యాత్మికముగా ఫలించి ప్రభు సన్నిధిలో ఎదుగుటకై ప్రభువు కృప తోడయుండునుగాక. ఆమేన్. రండి, దేవుని వాక్యమును చదువుకుని లేఖనాన్ని విందాం. కీర్తన గ్రంథము 40వ కీర్తన 4వ చరణం. గర్విష్ఠులనైనను త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగువారినైనను లక్ష్య పెట్టక యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు. ప్రార్థన.
పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృప మీ కనికరము మా పైన వర్షింపచేసి మేము ఫలించాలని మా ఎడల మీరు చూపుతున్న శ్రేష్టమైన వాత్సల్యత కొరకు వందనాలు. వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. ఈ లోకపు మాలిన్యములో పడిపోకుండా వారిని సంరక్షించండి. ఎన్నో జీవితాలు ఈ రోజున అనేకమైన శ్రమలలోనూ బాధలలోనూ నలిగిపోతూ కృంగిపోతున్నాయి. ఎన్నో కుటుంబాల పరిస్థితులను బట్టి అనేక మంది ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. అనేక మంది జీవితాలలో ఆర్థిక సమస్యలు వారిని వెంటాడుతున్నాయి. ఈ దినమున మీ పాద సన్నిధిలో మర్రపెట్టు ప్రతి వారికి విడుదల కలిగించండి. కుటుంబాలకు క్షేమాన్ని అనుగ్రహించి వారి భవిష్యత్ కాలాన్ని ఆశీర్వాదకరముగా మార్చుమని, నశించు ప్రతి ఆత్మ రక్షింపబడి రక్షణ ఆశీర్వాదము, రక్షణ ఆనందము పొందుకోవడానికై సహాయము చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, కీర్తన గ్రంథము 40వ కీర్తన మనము ప్రారంభించుకుని వచనం వెంబడి వచనాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. ఈ దినమున 4వ వచనములో గర్విష్ఠులనైనను త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగువారినైనను లక్ష్యపెట్టక యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు అని వాక్యం బోధిస్తుంది. ఒక మనుష్యుడు గర్విష్ఠుడైనను లేక అతడు అబద్ధములు తట్టు తిరిగిన వాడైనను ఉంటే అతన్ని లక్ష్య పెట్టవద్దు. లక్ష్య పెట్టడం అంటే లెక్క చెయ్యకపోవడం, లేక ఇష్టపడకపోవడం చేయక యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు అంటాడు. లోకమందు నరులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని దేవుని వాక్యం బోధిస్తుంది. మనుషులను నమ్ముకొనుట వలన మనుషునికి కొంత ఏదో సహాయం కలగవచ్చు గాని పరిపూర్ణమైన సహాయమనేది అందదు. కారణం, అతడు కూడా మనుషుడే గనుక.
కానీ ఎలాంటి వ్యక్తి అయినా సర్వ సృష్టికర్త అయిన దేవునిని ఆశ్రయిస్తే అతడు ఎంతగానో ధన్యుడవుతాడు. కారణం, మనలను సృష్టించిన వానికి మన సమస్తమును తెలుసు, మనలను రక్షించుట తెలుసు, మనము తప్పు చేస్తే గద్దించి శిక్షించుట తెలుసు, మనకు ఏ ఏ అక్కర్లు ఉన్నాయో తెలుసు, మన పరిస్థితులను ఎరిగినవాడు ఆయన. ఏ బిడ్డలైతే ఆయనను ఆశ్రయిస్తారో వారు ధన్యులు. నిజమే, ఈ రోజున దేవునిని ఆశ్రయించేవారు ఏ రీతిగా ధన్యులవుతారో మనము లేఖనాలను గమనిస్తే ఎంత ఆశీర్వాదమో అది మనము తెలుసుకుంటాం. మార్కు సువార్త మొదటి అధ్యాయం 40వ వచనము నుండి 44 వరకు మనము చదివితే జరిగిన ప్రభువు ఒక సంభవాన్ని గూర్చి మార్కు భక్తుడు రాశాడు. అది యేసయ్య సువార్త ప్రకటిస్తున్న దినాలు. అనేక మంది వ్యాధిగ్రస్తులు ఆయన యొద్దకొచ్చి బాగుపడుతున్నారు. దెయ్యములు పట్టిన వారిని తీసుకొస్తే విడిపింపబడుతున్నారు. ఎంతోమంది ఆయన మాటల కొరకై పెందలకడనే లేచి ఆయనను వెంబడిస్తున్న దినాలు. అయితే పూర్వము ఒక వ్యక్తికి కుష్ఠువ్యాధి కలిగితే అతనిని ప్రజలలో నుండి వెలివేసి ఊరి చివరన ఎక్కడో ఒక మరుగు స్థలములో అతన్ని ఉంచి అతనికి దూరముగా సమాజం బ్రతుకుతుండేది. పొరపాటున అతడు గ్రామములోనికి రావాలి అనుకుంటే తలను కప్పుకొని పై పెదవిని వస్త్రము చేత పట్టుకొని అపవిత్రుడను అపవిత్రుడను అని కేకలేసుకుంటూ ఊరిలోనికి వస్తుంటే ప్రజలు ఇండ్లల్లోనికి వెళ్ళి తలుపులు వేసుకునేవారు. అలాంటి అపవిత్రత కలిగిన ఒక మనుష్యుడు, ప్రజల చేత వెలివేయబడిన ఒక మనుష్యుడు, ఊరికి బయట నివసించే మనుష్యుడు యేసు ప్రభువుని ఆశ్రయించాడు. ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవు అని కోరుకున్నాడు. ప్రభువు తన యొద్దకొచ్చిన వారిని ఎంత మాత్రమును త్రోసివేయడు అని లేఖనం బోధిస్తుంది. వారు ఎవరైనా కాని, ఎటువంటి వారైనా కాని ప్రభువుని శరణు కోరి వస్తే ఎట్టి పరిస్థితులలో కూడా ఆ వ్యక్తిని ప్రభువు త్రోసివేయడు. మనం వ్యాధిగ్రస్తులము కావచ్చు, అప్పటి వరకు ప్రభుని ద్వేషించిన వారము కావచ్చు. లోకములో ఒకవేళ రకరకములైన విధానముగా నడిచిన వారము కావచ్చు. మనమెవ్వరిమైనను మనలను మనము తగ్గించుకొని ఈయన యొద్దకు వెళితే సహాయము చేస్తాడు అని రాగలిగితే, ఆయన యొద్ద నాకు విడుదల ఉంది అని మనం విశ్వసించగలిగితే ప్రభువు ఖచ్చితముగా అట్టి వారికి మేలు చేస్తాడు. ఆ కుష్ఠరోగి వచ్చాడు, ప్రభువుని ఆశ్రయించాడు. వెంటనే ప్రభువు నాకిష్టమే, శుద్ధుడువు కమ్మని చెయ్యి చాచి ఆ వ్యక్తిని ముట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. దేవుడు సర్వకృపానిధి గనుక తన యొద్దకొచ్చి ప్రార్థించు వారి అందరికీ తన మహిమైశ్వర్యము చొప్పున సహాయము చేయగల సమర్థుడు ఆయన. కులభేదము, మతభేదము, భాషాభేదము, దేశభేదము లేక అది ఇది అని ఏ భేదాలు సృష్టికర్తకు లేదు. ఆయన మన పరమ తండ్రి, మనను సృష్టించినవాడు. మనమే ఇవన్నీ కూడా గర్వానికి పోయి ఏర్పాటు చేసుకున్నాం. దేవుడు సృష్టిలో మనలను చేచాడు అని దేవుని యందు విశ్వాసముంచి ఎప్పుడైతే నమ్ముతామో ఇవన్నీ కూడా మనలో నుండి తొలగిపోతాయి. క్రీస్తులో వారు వీరు అని భేదము లేదు. క్రీస్తు యొద్దకొచ్చు ప్రతి వారిని ఆయన ప్రేమిస్తున్నాడు. ఆయన సహాయము చేయువాడు. సర్వమానవాళి కొరకు తన ప్రాణమును అర్పించాడాయన. ఒక కులం వారి కొరకు, మతం వారి కొరకు ఆయన ప్రాణం పెట్టిన దేవుడు కాడు. సర్వమానవాళి ఆయన సృష్టి గనుక ప్రతి మనిషిలో ఉన్న ఆత్మ ఆయన జీవము గనుక అందరినీ ప్రేమిస్తున్నాడు. అందరి కొరకు ఆయన తన ప్రాణమును అర్పించాడు. ఈ రోజున దేవుని బిడ్డలుగా వాక్యము వింటున్న మీ జీవితాలలో మీ అక్కరల కొరకు, మీ సమస్యల కొరకు ఎవరినెవరినో ఆశ్రయించి ఉంటారు. ఎవరి తట్టునో మీరు తిరిగి ఉంటారు. అయితే ఇప్పటి వరకు మీకింకా ఫలితం దొరకలేదా? ప్రభువు వైపు తిరగండి, ఆయనను ఆశ్రయించండి. ఆశ్రయము పొందినటువంటి ప్రతి బిడ్డను దేవుడు దీవిస్తాడు. అట్టి కృప మనకి తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. నీ కనికరమును కృపను విస్తరింపచేసి కుటుంబాలకు క్షేమాన్ని అనుగ్రహించి నీ కృపలో వర్ధిల్ల చేసి బలపరుచుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనందరికీ సదా తోడయ్యుండి నడిపించునుగాక.